Khammam Congress లో ఎంపీ టికెట్ ముసలం పుట్టించింది. జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు తమ కుటుంబ సభ్యులకు టికెట్ ఇప్పించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీంతో జిల్లాకు చెందిన ఇతర కాంగ్రెస్ నేతలు గుర్రుగా ఉన్నారు. ఎంపీ సీటు కూడా మంత్రుల కుటుంబాలకే ఇస్తే ఇక తమ పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇచ్చారని, ఇప్పుడు కూడా అదే జరిగితే తాము ఎప్పటికీ ఇలాగే ఉండాలా అని పాత కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే పంతాను అనుసరించడం పార్టీకి మంచిది కాదని సూచిస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు నియోజకవర్గాల్లో ఇతర పార్టీల నేతలను చేర్చుకుని టికెట్ ఇవ్వడంపై సొంత పార్టీలోనే తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వరంగల్ టికెట్ కడియం కావ్యకు, మల్కాజ్గిరి టికెట్ పట్నం సునీతా మహేందర్ రెడ్డికి, చేవెళ్ల టికెట్ రంజిత్ రెడ్డికి ఇవ్వడంపై సొంత పార్టీ క్యాడర్ తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. వారికి సహకరించబోమని తెగేసి చెప్తున్నారు. వరంగల్కు చెందిన కాంగ్రెస్ నేతలు తాము కావ్యకు సపోర్ట్ చేయబోమని ఆ పార్టీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీకే నేరుగా ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. ఇదే పరిస్థితి అన్ని నియోజకవర్గాల్లో నెలకొనడంతో అధిష్టానం వారిని బుజ్జగించేందుకు ప్రయత్నిస్తున్నది. ముగ్గురు మంత్రులు ఖమ్మం ఎంపీ టికెట్ను తమ కుటుంబ సభ్యులకు ఇప్పించుకునేందుకు ఎవరి ప్రయత్నం వారు చేస్తున్నారు. పైకి ఎవరికి టికెట్ ఇచ్చినా ఓకే అంటున్నా లోలోపల మాత్రం కత్తులు దూసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. మంత్రి పొంగులేటి తన తమ్ముడు వరప్రసాద్కు గాని, తన వియ్యంకుడు రఘురామిరెడ్డికి గాని టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరినట్టు తెలిసింది. మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన కుమారుడు యుగేందర్కు టికెట్ ఇప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన సతీమణి నందినికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ముగ్గురు మంత్రులకు పోటీగా వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా కొన్ని రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి కాంగ్రెస్ పెద్దలను ఒప్పించే పనిలో ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం కాంగ్రెస్లో ఖమ్మం టికెట్ పైన చర్చంతా జరుగుతున్నది. ముగ్గురు మంత్రులు పోటీ పడుతుండటంతో ఎవరికి ఇస్తారన్న ఆసక్తితో పాటు పార్టీ క్యాడర్లో ఆందోళన కూడా వ్యక్తమవుతున్నది. ఇది ఏ మలుపు తిరుగుతుందోనని, అసలుకే మోసం వచ్చే ప్రమాదం లేకపోలేదని కాంగ్రెస్ కార్యకర్తలు కలవరపడుతున్నారు. ఒకవేళ ఒక మంత్రికి చెందిన వారికి టికెట్ దక్కితే ఇతర మంత్రులు, ఇతర నేతలు సహకరించకపోతే పరిస్థితి ఏమిటనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అధిష్టానం అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్టు తెలిసింది.